ఒకప్పుడు ఒక పెద్ద అడవిలో ఎంతో అందమైన చిలుక ఉండేది. ఆ చిలుక చాలా తెలివిగా ఉండేది. అది రోజూ మిగతా పక్షులకు మంచి మాటలు చెప్పుతూ, మంచి మాటలు నేర్పిస్తూ ఉండేది. ఒక రోజు ఒక వృద్ధ పక్షి ఆ చిలుకను చూసింది. ఆ వృద్ధ పక్షి చిలుకకు ఇలా చెప్పింది. ఎల్లప్పుడూ మంచి మాటలు చెప్పడం మంచిదే కాని, ఒక్కోసారి మౌనంగా ఉండడం కూడా మంచిదని గుర్తుంచుకో. చిలుక నవ్వింది. అమ్మా, నేను అందరితో మాట్లాడటం, చెప్పడం నచ్చుతుంది. మౌనం ఎందుకు అవసరం? అని అడిగింది. ఒక రోజు ఆ చిలుక అటుగా వెళ్తున్న వేటగాడిని చూసింది. వేటగాడు తన వేటలో బిజీగా ఉండగా, చిలుక మాట్లాడుతూ, ఏవో పక్షులను బంధించడం ఎందుకు? వీటికి కూడా జీవం ఉంది. వేటగాడు ఆ చిలుక మాటలు విని ఆవేశపడ్డాడు. వెంటనే తన వల విసిరి ఆ చిలుకను పట్టేశాడు. చిలుక ఒక్కసారిగా భయపడి ఆలోచించింది. వృద్ధ పక్షి చెప్పిన మాటలు గుర్తుకు వస్తున్నాయి. ఒక్కోసారి మౌనం మంచిది అని ఆలోచించింది. చిలుక వేటగాడిని చూసి ఇలా అనుకుంది. ఇప్పుడు మాట్లాడకుండా ఉండి ఉంటే బతికేది. మౌనం ఒక గొప్ప రక్షణ. వేటగాడు ఆ చిలుకను పట్టుకుని వెళ్ళిపోయాడు. కాని చిలుక తన తెలివితో తప్పించుకోవడం మొదలుపెట్టింది. అది మెల్లగా మాట్లాడడం మానేసి, సేపటికి వేటగాడి గమనంలో నుండి బయట పడింది. వేటగాడు ఆ చిలుకను కోల్పోయాడు. చిలుక ఆ తర్వాత మాట తక్కువగా, అవసరమున్నప్పుడే మాట్లాడేలా మారింది. ఎప్పుడూ మాట్లాడటం మంచిదే కాదు. కొన్ని సందర్భాల్లో మౌనం కూడా మనకు రక్షణ. సమయాన్ని బట్టి తెలివిగా వ్యవహరించడం అవసరం.